హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, ఈరోజు వీడియోలో మనం PhonePe లో యూపీఐ ఐడిని ఎలా క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి మనం నేర్చుకుందాము. సో యూపీఐ అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ఐడి అనమాట. ఎవరైనా సరే మనకు ట్రాన్సాక్షన్ చేసినప్పుడు లేదా మనం ఎవరికైనా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అనమాట. ఓకేనా? సో దీన్ని ఎలా మార్చుకోవాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి వీడియోలో నేర్చుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మీ PhonePe యాప్లోకి వచ్చేసినట్లయితే ఇక్కడ ప్రొఫైల్ సెక్షన్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయాలి. ఓకే, దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి మేనేజ్ పేమెంట్స్ అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది చూసారా, దాంట్లోకి వెళ్ళాలి. దీంట్లోకి వెళ్ళగానే కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ యూపీఐ సెట్టింగ్స్ అని మీకు కనిపిస్తుంది, దాంట్లోకి వెళ్ళండి. ఇక్కడ మీ యూపీఐ ఐడీస్ అన్నీ కనిపిస్తాయి. Okay, at the rate of Y B L అని, at the rate of I B L అని, at the rate of A X L అని చెప్పి ఇక్కడ మీకు యూపీఐ ఐడీస్ అనేది కనిపిస్తాయి. సో ఇక్కడ యూపీఐ ఐడీస్ అనేది ఇదిగోండి, మీ నేమ్తో మీ నేమ్తో ఉంటుంది, మీ మొబైల్ నెంబర్తో ఉంటుంది, ఇంకేదైనా నేమ్తో క్రియేట్ చేస్తే అది కూడా ఉంటుంది. ఓకే, మీరు ప్రస్తుతానికి ఈ పైన ఉన్నది ఏదైతే ఉందో అది యాక్టివేట్లో ఉంది. లేదు ఇది నాకు అవసరం లేదు, ఈ నేమ్లో ఉన్నది మనం యాక్టివేట్ చేసుకోవాలనుకుంటే డిఫాల్ట్గా ఇక్కడ పక్కన యాక్టివేట్ అని బటన్ కనిపిస్తుంది చూసారు, దానిపైన క్లిక్ చేసినట్లయితే activate the following successfully activated the following U P I D for your అని చెప్పేసి ఇక్కడ యాక్టివేట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ మనం చేంజ్ చేసుకోవాలనుకుంటే అలా చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ యూపీఐ నెంబర్ అని చెప్పి కనిపిస్తుంది చూసారా, దానిపైన క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే డిఫాల్ట్గా మన యూపీఐ ఐడి అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ నోట్ కింద ఒక చిన్న పాపప్ వచ్చింది చూసారు, note you can use this phone number to receive payments through any U P I app. ఈ మొబైల్ నెంబర్ తోటి మీరు ఏ యూపీఐ యాప్ అంటే Paytm, Google Pay, Bhim Bhim app, రకరకాల యాప్స్ ఏవైతే యూపీఐ యాప్స్ ఉన్నాయో వాటి నుంచి మీరు పేమెంట్ అనేది పొందొచ్చు అని చెప్పి చెప్తున్నారు అనమాట ఇక్కడ. సో మనం ఏదైనా కొత్త యూపీఐ ఐడి మనం క్రియేట్ చేసుకోవాలనుకుంటే అలా క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ యాడ్ అనదర్ యూపీఐ నంబర్ అని చెప్పి ఉంది చూసారా, ఇక్కడ యాడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కనిపిస్తుంది. ఇది ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ అని చెప్పి చూపిస్తుంది. Please enter your preferred U P I number అని చెప్పి ఇక్కడ రావడం అయితే జరిగింది. అండ్ కింద మీరు గమనించినట్లయితే U P I number rules should not start with zero, zero నుంచి స్టార్ట్ అవ్వకూడదట. Should not have all small digits, అన్నీ చిన్న డిజిట్సే ఉండకూడదు అంటున్నారు. Should not end with same three digits, same three digits అంటే ఏ ఏ ఏ అని చెప్పి ఎండ్ అవ్వకూడదంట. Okay, must be eight to nine digits, eight to nine అంటే ఎనిమిది నుంచి తొమ్మిది డిజిట్స్ మధ్యలో ఉండాలి అంటున్నారు. Should not have serial ascending, ascending అంటే కింద నుంచి అంటే one two three four five అది అసెండింగ్ ఆర్డరు. అదే డిసెండింగ్ ఆర్డర్ అంటే nine eight seven six five ఇది డిసెండింగ్ ఆర్డర్ అనమాట. ఈ విధంగా ఏది ఉండకూడదు అని చెప్పేసి అంటున్నారు. అంటే కొత్త నెంబర్ ఉండాలి, రిపీటెడ్గా ఏ నెంబర్స్ ఉండకూడదు అని చెప్పి వీళ్ళు చెప్పడం అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మనం రిపీటెడ్ నెంబర్ లేకుండా నేను జస్ట్ ఏదో ఒకటి seven eight nine five four three two ఇలా ఇలా మనం చేసుకోవచ్చు.
సో ఇదా ఈ విధంగా మీరు నెంబర్ టైప్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన నెంబరు టైప్ చేసుకుని ఇక్కడ వెరిఫై అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే చెకింగ్ అవైలబిలిటీ అని చెప్పేసి ఇక్కడ రావడం అయితే జరిగింది. This number is not available, please try different one అని చెప్పేసి రావడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఇంకో డిఫరెంట్ నెంబర్ ట్రై చేయమంటుంది. అలాగే మనం డిఫరెంట్ నెంబర్ అనేది మనం ట్రై చేసి ఇక్కడ కింద కన్ఫర్మ్ అని కన్ఫర్మ్ అండ్ క్రియేట్ అని చెప్పి కింద ఆప్షన్ ఉంది చూసారా, దానిపైన అది ఒక ఆప్షన్ హైలైట్ అవుతుంది. ఆప్షన్ హైలైట్ అయిన తర్వాత మనం దానిపైన క్లిక్ చేసినట్లయితే ఆ UPI ID అనేది క్రియేట్ అయిపోద్ది అనమాట. Okay, nine eight seven six five two అని చెప్పి నేను క్లిక్ చేశాను, ఫోర్ త్రీ టూ అని క్లిక్ చేశాను, వెరిఫై కొట్టాను. ఇదిగోండి this number is not available అని వస్తుంది. నేను జస్ట్ మీకు ప్రాసెస్ చెప్తున్నాను ఎలా చేయాలని చెప్పేసి. మీరు ఇందులోకి వెళ్ళి మీరు నచ్చిన నెంబర్ అనేది మీరు పెట్టుకోవచ్చు. సో బ్యాక్ వచ్చేస్తున్నాను నేను. ఎలా క్రియేట్ చేయాలో అర్థమైంది కదా. అలా కన్ఫర్మ్ అండ్ క్రియేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే అది మీ UPI ID అనేది అయిపోతుంది అనమాట. సో మీ UPI ID ఎలా మీరు చూసుకోవాలనుకుంటే చూద్దాం అనుకుంటే ఇక్కడ మీ UPI ఐడీస్ క్యూఆర్ కోడ్స్ అని చెప్పేసి రావడం అయితే జరిగింది చూసారా, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు UPI ID అనేది కనిపిస్తుంది. ఈ UPI ID అనేది మీరు ఏదైతే క్రియేట్ చేసుకుంటారో అక్కడ ఇక్కడ అది చేంజ్ అయిపోద్ది అనమాట. వేరే UPI ID అనేది మీకు కనిపిస్తుంది. అర్థమైంది కదా ఎలా క్రియేట్ చేసుకోవాలో. సో ఏంటంటే లాస్ట్గా PhonePe అప్డేట్ కానప్పుడు కొత్తగా మీకు UPI ID పేరుతో క్రియేట్ చేసుకోవడానికి అయ్యేది, ఇప్పుడు పేరుతోటి క్రియేట్ చేసుకోవడానికి అవ్వట్లేదు అనమాట. మన నంబర్స్ మాత్రమే క్రియేట్ చేయగలం. సో అర్థమైంది కదా ఎలా చేయాలో. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.